హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K looks two point O channel. Present ఉన్న సిచ్యువేషన్లో విక్టరీ విత్ యాష్ నుంచి కానివ్వండి లేదా ఆన్ పేసివ్ నుంచి కానివ్వండి ఎటువంటి ఇన్ఫర్మేషను లేటెస్ట్ అప్డేట్స్ లేవు. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఇంటర్లింక్ సంబంధించిన ముఖ్యమైన విషయాలు అంటే ఫిబ్రవరి నెలలో ఇంటర్లింక్లో ఏం జరగబోతున్నాయి. చాలామంది ఇంటర్లింక్లో మైనింగ్ చేస్తున్నారండి ఏపీ తెలంగాణలో తెలుగు వాళ్ళు. ఇప్పటికే యాభై ఐదు లక్షల మంది దీన్ని డౌన్లోడ్ చేసుకున్నారు. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఇంపార్టెంట్ మ్యాటర్ మాత్రమే ఇందులో చెప్పాలనుకుంటున్నాను. దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అఫీషియల్గా వచ్చిన కొన్ని అప్డేట్స్ అలాగే త్వరలో ఏం జరగబోతున్నాయి అనేది మొత్తం తెలుసుకోవచ్చు. ఓకే, ప్రస్తుతానికి ఇంటర్లింక్లో ఇప్పటికీ యాభై ఐదు లక్షల మంది పైగా డౌన్లోడ్ చేసుకున్నారు. అలాగే చూసారుగా డైలీ యాక్టివ్గా ముప్పై మూడు లక్షల మంది యాక్టివ్గా ఉన్నారు. అలాగే కొంతమందికి వచ్చే డౌట్స్, నిజంగా ఈ కంపెనీలో ఇవన్నీ ఇవన్నీ ఇన్వెస్ట్ ఇన్వెస్ట్మెంట్ చేసి అంటే ట్రస్టెడ్ బై అంటే ఈ కంపెనీని ఎవరు ట్రస్ట్ చేస్తున్నారంటే ఇక్కడ ఏడ ఏడబ్ల్యూ స్టార్టప్స్ కానివ్వండి, అంటే అమెజాన్ సర్వర్స్ కానివ్వండి, గూగుల్ స్టార్టప్స్ కానివ్వండి, ఎన్ఐఎస్టీ కానివ్వండి, వీళ్ళందరూ కూడా ట్రస్ట్ చేస్తున్నట్టు మనకి ఇక్కడ చూపించారన్నమాట. దీని మీద క్లిక్ చేయగానే అఫీషియల్గా వాళ్ళకి సంబంధించిన ఇన్ఫర్మేషన్లోకి వెళ్తుంది. మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. ఎందుకంటే కొంతమందికి డౌట్స్ ఉన్నాయి కాబట్టి మీరు ఒకసారి లోపలికి వెళ్ళి మొత్తం ఏం కావాలంటే అది చెక్ చేసుకోవచ్చు. ఓకే, కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఈ కంపెనీలో ఎంతమంది పెట్టుబడులు పెట్టారు ఇవన్నీ కూడా మనం మాట్లాడుకున్నట్టయితే ముందుగా ఇక్కడ మనం ట్రెజరీ కంపెనీస్ అంటే ఈ కంపెనీ ఇంకా లాంచ్ అవ్వకముందే, అంటే ఇంటర్లింక్ ఇంకా లాంచ్ అవ్వకముందే ఈ కంపెనీని నమ్మి దాదాపు ఈ కొన్ని దేశాలు అయితే ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేసి ఎంత ఇన్వెస్ట్మెంట్ చేశారు ఏంటి అనేది మీకు ఇక్కడ కనిపిస్తుంది అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ప్రజెంట్ అసలు అప్డేట్స్ ఏమొచ్చాయి ఏంటి అనేది మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ వచ్చేసి ప్రతిరోజు కూడా మనం ఆరు మైనింగ్స్ అనేది తప్పకుండా చేయాలండి. ఓకే, ఇక్కడ మైనింగ్స్ ఎలా చేయాలనేది నేను చూపిస్తాను చూడండి. మీకు పొద్దున్నే లేవగానే అంటే ఉదయం ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాలకి ఒక మైనింగ్ సెక్షన్ అనేది వస్తుంది అన్నమాట. ఓకే, ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాలకు ఒక మైనింగ్ సెక్షన్ వస్తుంది. దాని తర్వాత మళ్ళీ ఐదున్నర నుంచి ఐదున్నర నుంచి ఉదయం తొమ్మిదిన్నర లోపు ఒక మైనింగ్ సెక్షన్, అంటే తొమ్మిదిన్నర లోపే ఒక మైనింగ్ సెక్షన్ రెండోది. నెక్స్ట్ వచ్చేసి తొమ్మిదిన్నర తర్వాత మూడో మైనింగ్ సెక్షన్ వస్తుంది. నెక్స్ట్ మీకు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకి నాలుగో మైనింగ్ సెక్షన్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలు దాటిన తర్వాత ఒక మైనింగ్ సెక్షన్ వస్తుంది, ఐదోది మాట ఇది. లాస్ట్ వచ్చేసి రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకి అంటే దాటిన తర్వాత ఆరో మైనింగ్ సెక్షన్. అంటే చాలామంది ఏం చేస్తున్నారంటే రాత్రి తొమ్మిదిన్నర దాటిన తర్వాత మళ్ళీ అర్ధరాత్రి ఒంటి గంటన్నరకు ఒక మైనింగ్ సెక్షన్ వస్తుంది. అంతసేపు మనకు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు, నిద్ర మానుకుని కూర్చోవాల్సిన అవసరం కూడా లేదు. ఓకే, కాబట్టి కేవలం మీరు మార్నింగ్ ఐదు గంటల సారీ ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాలు ముందు లేవగలిగితే, అంటే ఐదు గంటల లేవగలిగితే రాత్రి చేయాల్సిన ఆరో మైనింగ్ సెక్షన్ మార్నింగే చేసేయచ్చు. ఓకే, ఇది మీకు క్లియర్ అనుకుంటున్నాను. మైనింగ్ ఎలా చేయాలంటే సింపుల్గా ఇక్కడ దీని మీద క్లిక్ చేయాలండి. మైనింగ్ మీద క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా వస్తుంది. వచ్చినప్పుడు ముందుగా మీకు రెండు యాడ్స్ వస్తాయి. వాటిని ఇంటూ కొట్టిన తర్వాత మీకు ఈ మీకు ఈ కింద మైనింగ్ అని బ్లూ కలర్లో ఒక ఆప్షన్ వస్తుంది. దాని మీద క్లిక్ చేసిన తర్వాత మీరు ఎన్నైతే కాయిన్స్ మైన్ చేస్తారో ఆ కాయిన్స్ అన్నీ కూడా మైన్ అవుతాయి. ఓకే, ఇక్కడ వరకు మీకు క్లియర్ అనుకుంటున్నాను. ఇప్పుడు మెయిన్ అప్డేట్స్లోకి వెళ్దాం. అంటే ఫిబ్రవరి నెలలో మనకి అప్డేట్స్ ఏమొస్తాయంటే ముందుగా బర్నింగ్ మెకానిజం. బర్నింగ్ మెకానిజం అంటే ఎవరైతే ఆల్రెడీ కాయిన్స్ కోల్పోయారో, ఇప్పుడు నేనైతే ఇప్పుడు దాకా ఒక్క ఒక్క బర్నింగ్ కూడా నాకు అవ్వలేదు. అలా కాకుండా చాలామంది మైనింగ్లు సరిగ్గా చేయలేకపోవడం వల్ల వాళ్ళ కాయిన్స్ అన్నీ కూడా బర్నింగ్ అయినాయి కదా, నా ఇండైరెక్ట్ కానీ డైరెక్ట్ కానీ. వీళ్ళందరూ గుడ్ న్యూస్ ఏంటంటే ఎవరైతే ఇరవై ఎనిమిది రోజులు ఎవరైతే ఇరవై ఎనిమిది రోజులు నేను చెప్పినట్టు ఆరు మైనింగ్స్ కూడా మీరు రెగ్యులర్గా చేయగలుగుతారో, ఒక ఇరవై ఎనిమిది రోజులు మీరు చేసిన తర్వాత మీ కాయిన్స్ ఎన్ని అయితే ఆల్రెడీ బర్నింగ్ అయిపోయాయి అంటే జీరో అయిపోయినాయో ఆ కాయిన్స్ అన్నీ కూడా వచ్చేస్తాయి. ఇది గుడ్ న్యూస్ అండి. ఓకే, ఇది గుడ్ న్యూస్. బర్నింగ్ అయిన వాళ్ళందరికీ కూడా ఇరవై ఇరవై ఎనిమిది రోజులు మీరు ఆరు మైనింగ్లు చేయగలిగితే, మ్యాక్సిమం చేయడానికి ప్రయత్నం చేయండి నేను చెప్పిన టైమింగ్స్లో, మీరు బర్నింగ్ అయిన కాయిన్స్ అన్నీ కూడా మీకు రిటర్న్ అయిపోతాయి. ఓకే, ఇది ఫస్ట్ అప్డేట్ మాట ఫిబ్రవరి నెలలో వచ్చేది. నెంబర్ టూ వచ్చేసి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనకి సెకండ్ హాల్వింగ్ అనేది స్టార్ట్ అవుతుందండి. అంటే ఫస్ట్ సెకండ్ హాల్వింగ్ అనేది స్టార్ట్. హాల్వింగ్ అంటే ఏంటంటే ఇప్పుడు మనకి కాయిన్స్ అనేవి ఇప్పుడు ఎగ్జాంపుల్కి ప్రతి మనిషికి అంటే ఎవరిని జాయిన్ చేయకుండా కేవలం అతను ఒక రిఫరల్ కోడ్ ద్వారా జాయిన్ అయిన వ్యక్తికి రోజుకి అంటే ఫస్ట్ ప్రతి మైనింగ్కి నూట ముప్పై కాయిన్స్ వస్తున్నాయి. ఓకేనండి, ప్రతి మైనింగ్కి ఆయనకి అంటే ప్రతి నాలుగు గంటలకి ఒక మైనింగ్ అవుతుంది కదా, ఆ మైనింగ్కి ముప్పై కాయిన్స్ వస్తున్నాయి. ఇక్కడ మీకు సెకండ్ హాల్వింగ్ స్టార్ట్ అయింది అంటే ఫిబ్రవరి నెలలో ఖచ్చితంగా స్టార్ట్ అవుద్దని చెప్పారు. అప్పుడు ఈ ముప్పైలో పదిహేను పోయి పదిహేను అంటే ప్రతి నాలుగు గంటలకు పదిహేను కాయిన్స్ వస్తాయి. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ని ప్రతి ఒక్కరు కూడా యూజ్ చేసుకోండి. యూజ్ చేసుకొని మీరు ఎక్కువ కాయిన్స్ మైన్ చేయడానికి, ఎక్కువ టీమ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అప్పుడు ఎక్కువ కాయిన్స్ మీ దగ్గర ఉంటాయి. ఓకే, అంతేగాని హాల్వింగ్ స్టార్ట్ అయిపోయిన తర్వాత మీకు చాలా తక్కువ కాయిన్స్ వచ్చిన తర్వాత మళ్ళీ మీరు ఇబ్బంది పడదు. ముందుగానే చెప్తున్నా, ఇది ఒకటే హాల్వింగ్గా మళ్ళీ ఫ్యూచర్లో ఉండదంటే మళ్ళీ ఇంకా ఉంటాయి. ఎందుకంటే ఎక్కువ మంది యూజర్స్ వస్తేనే క్రిప్టో కరెన్సీకి బలం. అలాగే క్రిప్టో కరెన్సీ అనేది ఎప్పుడు కూడా ఒక రోజు రెండు రోజులు వచ్చే ప్లాట్ఫామ్లు కావు, ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఓకే, కాబట్టి సెకండ్ హాల్వింగ్ అనేది ఫిబ్రవరి నెలలో ఫస్ట్ వీక్ నుంచి లేదా సెకండ్ వీక్ నుంచి స్టార్ట్ అవ్వడానికి ఎక్కువగా ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ వస్తున్నాయి. కాబట్టి మీ మైనింగ్లు అనేవి ఖచ్చితంగా చేసుకోండి. రెండోది వచ్చేసి బర్నింగ్ హిస్టరీ లేకుండా చూసుకోండి. ఇప్పుడు నాకు బర్నింగ్ హిస్టరీ లేదంటే నేను ఎప్పుడు కూడా మైనింగ్ ఆపలేదు అనమాట. బర్నింగ్ హిస్టరీ లేకుండా చూసుకోండి. మూడోది వచ్చేసి ఎక్కువ మంది యూజర్లకి అవకాశం కల్పించండి, ఎందుకంటే ఇక్కడ మనం పెట్టుబడి పెట్టట్లేదు, ఫ్రీగా తెస్తున్నాం కాబట్టి. ఇంకా నాలుగోది వచ్చేసి వెరిఫైడ్ ఐటీఎల్జీ. ఈ వెరిఫైడ్ ఐటీఎల్జీ ఎవరికి వస్తాయంటే ఎవరైతే ఆరు మైనింగ్స్ చేస్తారో, మనం ఫస్ట్గా చెప్పుకున్నట్టు ఎవరైతే ఆరు మైనింగ్స్ చేస్తారో వాళ్ళకి ఇక్కడ హ్యూమన్ హ్యాజ్ క్రెడిట్ స్కోర్ అంటే హ్యూమన్ క్రెడిట్ స్కోర్ అనేది పెరుగుద్దండి. ఇది ఎంత పెరిగితే అంత మంచిది. ఓకే, ఇది ఇంతే ఉండాలండి అంతే ఉండాలని లేదు. ఇది ఎంత పెరిగి మైనింగ్స్ చేసుకుంటూ గ్రూప్ మైనింగ్స్ చేస్తే ఖచ్చితంగా పెరుగుద్ది, అది కూడా నేను చెప్తాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ఆరు మైనింగ్లు చేయడానికి ప్రయత్నం చేయండి. ఓకే, చేసిన తర్వాత మీకు ఇవన్నీ కూడా క్లారిటీగా క్లియర్గా పెరగడం జరుగుతుంది. ఎప్పుడైతే హెచ్ఈఎస్ స్కోర్ పెరిగి మీరు ఆరు మైనింగ్లు చేస్తారో ఆటోమేటిక్గా మీకు వెరిఫైడ్ ఐటీఎల్జీ. ఇప్పుడు మన దగ్గర ఉన్న కాయిన్స్ ఎన్ని అయితే ఉన్నాయి, ఇప్పుడు ఎగ్జాంపుల్కి నా దగ్గర ఒక పదిహేడు లక్షలు ఉన్నాయి కదా, ఈ పదిహేడు లక్షలు కూడా నాకు వచ్చేస్తాయి అంటే రావండి. ఇక్కడ నాకు నా మైనింగ్ హిస్టరీ, బర్నింగ్ హిస్టరీ ఇవన్నీ చూస్తారు. నాకు ఎక్కువ బర్నింగ్ లేకుండా మైనింగ్ మంచిగా చేస్తున్నాను అనుకుంటే గ్రూప్ మైనింగ్లు కూడా చేస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా నాకు మంచిగా వాళ్ళు కాయిన్స్ ఇవ్వడానికి ప్లాన్ చేస్తారన్నమాట. ఓకే, ఇక్కడ మనకి ఎన్ని కాయిన్స్ ఉంటే అన్ని కాయిన్స్ ఇవ్వరు, పర్సంటేజ్ బట్టి మన కాయిన్స్ అనేవి రిలీజ్ అవుతాయి. ఇక్కడ లాస్ట్ ఆప్షన్ ఉంది చూసారా, ఇక్కడ మొత్తం మీద మనకు అవసరమైన ఆప్షన్లు మూడు అండి. ఇదొకటి హోమ్ పేజు, మూడోది ఇది, ఇది స్టోర్ అన్నమాట, ఈ నాలుగోది స్టోర్. ఓకే, ఇప్పుడు నేను మీకు లాస్ట్ ఆప్షన్లోకి వచ్చా, అంటే దీంట్లోకి వచ్చాను. దీంట్లోకి వచ్చినప్పుడు మనకు గ్రూప్ మైనింగ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ వస్తుంది. దీని మీద క్లిక్ చేసిన తర్వాత గ్రూప్ మైనింగ్ ఎలా చేసుకోవాలో కూడా అడుగుతున్నారు. ముందుగా ఇక్కడ ప్లస్ సింబల్ మీద నొక్కిన తర్వాత ఒక పేరు పెట్టుకోమంటది గ్రూప్కి. నేను ఇచ్చిన విధంగా మీరు కూడా ఏదో ఒక పేరు ఇచ్చేసిన తర్వాత గ్రూప్ ఇలా వస్తుంది. వచ్చిన తర్వాత ఇక్కడ గ్రూప్ మీద క్లిక్ చేయగానే, ఇలా గ్రూప్ మీద క్లిక్ చేయగానే మీరు ప్లస్ సింబల్ వస్తుంది అన్నమాట. ఇక్కడ ఇక్కడ ఒక ప్లస్ సింబల్ అనేది వస్తుంది. ఓకే, ఆ ప్లస్ సింబల్ మీద క్లిక్ చేసి మీరు ఎవరినైతే జాయిన్ చేయాలనుకుంటున్నారో ఈ గ్రూప్లో వాళ్ళ యొక్క ఐడి, ఇప్పుడు నాకు ఇలా ఐడి నెంబర్ ఉంది చూసారా, ఈ ఐడి నెంబర్ అన్నమాట, రిఫరల్ కోడ్ కానీ ఐడి నెంబర్ కానీ ఈ విధంగానే వాళ్ళకి కూడా వాళ్ళ యొక్క రిఫరల్ కోడ్ అనేది మీరు అక్కడ ఎంటర్ చేసి అక్కడ లింక్ ఒకటి జనరేట్ అవుద్ది. ఆ లింక్ని వాళ్ళకి షేర్ చేయాలి. షేర్ చేయగానే వాళ్ళు జాయిన్ అవ్వగానే ఈ గ్రూప్లోకి వస్తారన్నమాట. మినిమం ఇక్కడ కూడా చూసారు కదా, మినిమం మనకి ఎన్ని సైకిల్స్ ఉన్నాయండి, ఆరు ఆరు స్టెప్స్ ఉన్నాయి చూసారు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు. మనకు ఆరు కూడా చేస్తే మనకి వన్ ఎయిటీ కాయిన్స్ వస్తాయి. ఎన్ని చేసినా అంటే ఎన్ని గ్రూపులు క్రియేట్ చేసినా వన్ ఎయిటీ కాయిన్స్ మాత్రం వస్తాయి, ఇది గుర్తుపెట్టుకోండి. కానీ ఏంటంటే హెచ్సిఎస్ స్కోర్ అనేది పెరుగుద్ది. ఒక గ్రూప్లో సరిగ్గా చేయకపోయినా ఇంకో గ్రూప్లో చేస్తారు కాబట్టి హెచ్సిఎస్ స్కోర్ అనేది పెరుగుద్ది. ఈ గ్రూపులు కూడా ఐదు ఐదు మందిని మాత్రమే జాయిన్ చేయొచ్చు. అంటే ఐదులో ప్రతి గ్రూప్లో మనం కూడా ఒకరు ఉంటాం కాబట్టి ఇరవై మందిని మాత్రం టోటల్గా చేయొచ్చు. నా గ్రూపులు అన్నీ కూడా ఆల్రెడీ ఫిల్ అయిపోయినాయి చూసారుగా, మినిమం అన్ని గ్రూపుల్లో కూడా ఐదుగురు ఉన్నారన్నమాట. కాబట్టి నేను కొత్తగా ఎవరిని జాయిన్ చేయలేను.
ఈ విధంగా మీరు గ్రూప్ మైనింగ్లు చేసుకోవాలి. ఓకే, కాబట్టి ప్రజెంట్ అయితే ఇవన్నీ మెయిన్ అప్డేట్స్. ఫస్ట్ వచ్చేసి మీకు హాల్వింగ్ స్టార్ట్ అవబోతుంది. సెకండ్ హాల్వింగ్ ఫస్ట్ హాల్వింగ్ నాకు ఐడియా లేదు, కానీ హాల్వింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. ఈ హాల్వింగ్ స్టార్ట్ అయిన తర్వాత మీకు రావాల్సిన కాయిన్స్ కన్నా సగం కాయిన్సే వస్తాయి ప్రతి మైనింగ్. అంటే ప్రతి నాలుగు గంటలకి మీరు మైనింగ్ చేసుకుంటే ఎగ్జాంపుల్కి ముప్పై కాయిన్స్ వచ్చిన వ్యక్తులకి పదిహేను వస్తాయి, వంద కాయిన్స్ వచ్చిన వ్యక్తికి యాభై కాయిన్స్ వస్తాయి. కాబట్టి కుదిరినంత వరకు ప్రతి ఒక్కరు యాక్టివ్ అయ్యి మీరు కాయిన్స్ అనేవి ఎక్కువగా జనరేట్ అవడానికి ప్లాన్ చేయండి. నెంబర్ టూ వచ్చేసి మీకు బర్నింగ్ హిస్టరీ ఉండకూడదు. ఒకవేళ బర్నింగ్ హిస్టరీ ఉంటే మీకు త్వరగా వెరిఫై ఐటీఎల్జీ అనేది రావు మాట. కాబట్టి బర్నింగ్ హిస్టరీ లేకుండా చూసుకుంటే ఒకవేళ మీ కాయిన్స్ అనుకోకుండా బర్నింగ్ అయిపోతే, అంటే జీరో అయిపోతే ఖచ్చితంగా మీరు ఏం చేస్తారంటే నేను చెప్పిన విధంగా ఇరవై ఎనిమిది రోజులు ఆపకుండా ఆరు మైనింగ్స్ చేయగలిగితే మీకు బర్నింగ్ అయిన కాయిన్స్ అన్నీ కూడా తిరిగి వచ్చేస్తాయి. ప్లస్ ఇప్పుడు చేసిన కాయిన్స్ కూడా వస్తాయి. కాబట్టి మీకు నష్టం, మీ కాయిన్స్ అన్నీ నష్టపోకుండా ఉండడానికి యూజ్ అవుతుందన్నమాట. మీ టీం మెంబర్స్తో కూడా ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకోండి. నెంబర్ త్రీ వచ్చేసి హెచ్ఈఎస్ స్కోర్ అనేది ఎంత పెరిగితే అంత బెటర్ మనకి. దాన్ని బట్టి మనకి ఐటీఎల్జీ కాయిన్స్ ఎక్కువగా వెరిఫైడ్ అయ్యి రావడానికి ఛాన్సెస్ ఉంటాయన్నమాట. లాస్ట్ అండ్ ఫైనల్ వచ్చేసి ఇప్పుడు మనకి వెరిఫైడ్ ఐటీఎల్జీ వచ్చిన తర్వాత కంపెనీ లాంచ్ అయినట్టేనా అంటే కాదండి. మనకి ముందుగా వెరిఫైడ్ ఐటీఎల్జీ కాయిన్స్ వస్తాయి, అంటే వెరిఫైడ్ ఐటీఎల్జీ టోకెన్స్ వస్తాయి. ఆ టోకెన్స్ మనం వెరిఫైడ్ ఐటీఎల్ కాయిన్స్గా మార్చుకొని ఆ కాయిన్స్ని P to P, P to P అంటే పర్సన్ టు పర్సన్, అంటే మీరు నాకు కావాలంటే నేను మీకు కావాలంటే పంపించుకునే విధంగా ఆప్షన్ ఇస్తారు. ఫ్యూచర్లో దానికంటూ ఒక ప్రైస్, మనం పెట్టుకునే ప్రైస్ అనేది ఒకటి ఉంటుందండి, కంపెనీ ప్రైస్ కాదు. ఆ విధంగా కూడా షేర్ చేసుకోవచ్చు. ఎందుకంటే పై కాయిన్ని మనం స్టార్టింగ్లో చేసిన వాళ్ళకి మంచిగా లాభాలు వచ్చినాయి. అంతేకాని లాస్ట్లో జాయిన్ అయిపోయి మాకు ఏం రాలేదంటే అదేం కరెక్ట్ కాదు. ఎందుకంటే పై కాయిన్ మూడు డాలర్లకు లాంచ్ అయిందండి. ఓకే, అప్పుడు మన దగ్గర కాయిన్స్ లేకపోతే తప్పు మనది కానీ కంపెనీది కాదు. ఓకే, అందుకే దేన్ని కూడా మనం తక్కువ అంచనా వేయకూడదు. ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో దీనికి సంబంధించిన వీడియో లింక్స్ ఇచ్చాను. అంటే ఫస్ట్ కామెంట్లో డిస్క్రిప్షన్లో నొక్కగానే నాకు సంబంధించిన ఛానల్ సంబంధించిన వీడియోలు వస్తాయి. అలాగే ఈ వీడియో ఆఖరిలో కూడా వీడియో వేస్తాను. ఎలా రిజిస్టర్ చేసుకోవాలనే వీడియో మీకు పైన ఫోటోలో వస్తుంది చూడండి, రిజిస్ట్రేషన్ చేసుకోండి. అలాగే మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా ఇదే ఛానల్లో మనం పెట్టడం జరిగింది. చూసారు ఇప్పటికీ దీంట్లో యాభై ఐదు కాదు యాభై ఏడు లక్షల మంది అయితే జాయిన్ అవ్వడం జరిగింది. మంచిగా గ్రో అవుతుంది. ఇదంతా కూడా సంవత్సరం లోపు జాయిన్ అయిన హిస్టరీ అన్నమాట. ఓకే, అలాగే వీళ్ళు సంవత్సరం లోపే వ్యాలెట్ తీ తీసుకొచ్చారు, బర్నింగ్ మెకానిజం తీసుకొచ్చారు, గ్రూప్ మైనింగ్ తీసుకొచ్చారు. ప్రతి ఒక్కటి కూడా వీళ్ళు తీసుకురావడం జరిగింది. ఇది నాకు ఇది వీళ్ళ దగ్గర నాకు నచ్చింది ఏంటంటే అది చెప్పింది చెప్పిన దానికి మ్యాక్సిమం తేవడానికే ప్రయత్నం చేశారు. ఓకే, కింద ఇచ్చిన వీడియో లింక్ మీద క్లిక్ చేసి రిజిస్టర్ చేసుకోండి, లేదా పైన ఫోటోలో వస్తుంది చూడండి. అలాగే మీకు కింద టెలిగ్రామ్లో వాటిలో జాయిన్ అవ్వండి. ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ వస్తే నేను ఖచ్చితంగా షేర్ చేస్తాను. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. మీ జీకేలో కుదిరినంత వరకు పది మందికి షేర్ చేయండి. Thank you all. ప్రతి ఒక్కరు మైనింగ్ ఆన్ చేసుకోండి, లేకపోతే కాయిన్స్ నష్టపోతారు. తర్వాత ఇంకా తక్కువ కాయిన్స్ వస్తాయి. Thank you.